ఎంఎఫ్ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం ఘనంగా జర్నలిస్ట్ పితామహుని జన్మదిన వేడుకలు మెదక్ జిల్లా కౌడిపల్లి రామానంద చటర్జీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నాగరాజు ఆధ్వర్యంలో భారతదేశ మొట్టమొదటి జర్నలిస్టు అయిన రామానంద చటర్జీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ చిలుముల సుహాసిని రెడ్డి హాజరయ్యారు ముందుగా రామానంద చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా సుహాసిని రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో మొట్టమొదటి జర్నలిస్ట్ అయిన రామానంద చటర్జీ పేరుతో భారతదేశంలో తొలిసారిగా మెదక్ జిల్లా కౌడిపల్లిలో నాగరాజు ఆధ్వర్యంలో ఆయన పేరుతో క్లబ్ క్లబ్ని ప్రారంభించి ఆయనని స్మరించుకోవడం జర్నలిస్టులకు గర్వించదగ్గ విషయమని అన్నారు జర్నలిస్టులు అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాలి సమాజంలో జరుగుతున్న అన్యాయాలను అవినీతిని వెలికి తీసినప్పుడే జర్నలిస్టులకు విలువ అనేది దక్కుతుంది అలాగే రాజకీయ నాయకులు కానీ ప్రతినిధులు కానీ ప్రజలకు సేవ చేస్తూ సమాజ సమాజాభివృద్ధికి పాటుపడినప్పుడే గుర్తింపు వస్తుందని ఆమె అన్నారు అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నాగరాజు గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డిని షాలువాతో ఘనంగా సన్మానించి ప్రెస్ క్లబ్ ఎమోంటో అందజేశారు ఈ కార్యక్రమంలో ప్రముఖ సంఘ సేవకులు బీసీ ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బండారి గంగాధర్ కొల్చారం మండల్ మాజీ ఎంపీపీ సావిత్రి రెడ్డి జర్నలిస్టులు జర్నలిస్టు నాయకులు రాజకీయ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు ఉండాలి ప్రజలకి ప్రభుత్వానికి మాదిరిగా ఉండాలి మీరు రాసే రాతలు ఒక సంస్థకు సంబంధించి ఏదైనా చెడు జరిగినప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు దాన్ని తప్పకుండా మీరు ప్రభుత్వం దృష్టి తీసుకునే విధంగా నిచ్చ నిక్కచ్చిగా నీతి నిజాయితీగా విలువలతో రచన రాసినప్పుడు తప్పకుండా కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పెద్దలు కూడా అరే ఇది నిజమైన వార్త అని చెప్పి వెంటనే దాన్ని రెక్టిఫై చేయడానికి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆ సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది అంతేగాని ఒక వ్యక్తులకో ఒక వ్యవస్థకో ఒక సంస్థకో వాళ్ళ ప్రభావానికి లోబడి మనం పనిచేసినప్పుడు నెక్స్ట్ మళ్ళీ రాసినప్పుడు అలాంటి ఒక వ్యక్తి ఆ మళ్ళీ మళ్ళీ రాసినప్పుడు ఒకసారి అలాంటి విషయం ఏర్పడడం నెక్స్ట్ ఆ ఎవరు నమ్మరు గుర్తించారు రీసెంట్గా ఒక విషయం జరిగింది నేను చెప్పదలుచుకోలేదు అందరూ చాలా తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కాబట్టి విలువలతో కూడిన రాతలు ఎప్పుడైనా కానీ సమాజహితం చేస్తే అదేవిధంగా ప్రజలకి జరుగుతున్న అన్యాయాలే కానీ ఒక దుర్ఘటనలే కానీ ఉన్నదిన్నట్టుగా నిజాయితీగా రాసినట్టు తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుంది కాబట్టి నాలుగవ స్తంభం అని అంటారు ప్రెస్ను కాబట్టి మీ మీద సమాజ హితం అనేది సమాజ పురోభివృద్ధి అనేది ఆధారపడి ఉంది కాబట్టి ప్రభుత్వానికి కూడా మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి మీరు ఆ దిశగా అందరూ కృషి చేసినప్పుడు తప్పకుండా రానున్న కాలంలో మన తెలంగాణను అత్యంత స్థాయిలో డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీ ప్రసోదరులందరికీ నేను మరీ మరీ నమస్కరించి మరీ చెప్తున్న మంచి వార్తలు నిజమైన వార్తలు నిక్కచ్చైన వార్తలే రాయండి సమాజంలో జరుగుతున్న దుర్ఘటనలే కానీ ఏమైనా అభివృద్ధి కలాపాలే కానీ వీటి గురించి నిక్కచ్చిగా మీరు రాసినప్పుడు తప్పకుండా ప్రభుత్వాలు స్పందించి దాని గురించి మంచి చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీద గురుతరమైన బాధ్యత ఉంది కాబట్టి మీ పెట్టుకున్న బలం గన్నుకు కూడా లేదు కాబట్టి ఆ పెన్నును సరైన విధంగా మీరు వాడినప్పుడు తప్పకుండా అది చాలా గన్ను కన్నా బలమైన దానిగానే మనము దాన్ని తీసుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడే విధంగా మీరు ఆ రకంగా వార్తలు రాస్తారని ఆశిస్తూ నన్ను ఇంత మంచి కార్యక్రమాన్ని మొట్టమొదటి జర్నలిస్ట్గా రామ్నాథ్ చటార్జీ గారు మే ఇరవై తొమ్మిదవ రోజు నూట యాభై తొమ్మిది సంవత్సరాల క్రితం పత్రిక సంపాదనగా ప్రయాణమైన ఆయన జీవితం భౌతికంగా ఆయన ఈరోజు ఆయన ఆశయ బాటను వేలాది మంది సమాజానికి వారధిగా సారధిగా ఎంతో సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తున్నటువంటి అంశమే ఆయన నిర్మించినటువంటి ఒక గొప్ప ఆశయం ఈ గొప్ప ఆశయంలో మీడియా అంటే ఒక ఉద్యోగ ఉద్యోగరీత్యనో లేకపోతే డబ్బుల గురించో దీని గురించో పనిచేసేది కాదు ఒక విలేకరి అనేవాడు ఒక వారధిగా ఏలాంటి లాభాక్షేపణ ఆశించకుండా ప్రజలకు సామాన్య ప్రజానికానికి వాళ్ళ అమూల్యమైన సన్నివేశాన్ని వారధిగా చేరవేసేవారి విలేకరి ఒకప్పుడు గతంలో పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు మధ్య కాలంలో కాంగ్రెడ్ చిట్ చిరుమల విట్టాలరెడ్డి గారు మనసాపల్ కాన్స్టివన్సీలో ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మేము చిన్న చిన్న పిల్లలం ఆ కాలంలో పేపర్లో పేరు వచ్చిందంటే ఏదో వింతగా చూసేవారు ఈరోజు మన జీవన శైలి మారింది మన జీవన మనగడ మారింది ఈ అత్యాధునిక ఆధునిక సమాజంలో ఎన్నో రకాల ప్రక్రియ వచ్చి ఈరోజు సమాచారం అంటే మినిట్ టు మినిట్ ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతుంటే లైవ్ అన్న పంపిస్తారే ఉంటారు జనాలు చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ సంపదను ఇంకా పెంపొందించుకొని న్యాయబద్ధంగా న్యాయరీత్యా ఈ యొక్క పబ్లిక్కు సంబంధించినటువంటి ప్రజా సంబంధాలను ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ భౌతికంగా దేశ సంపదను మొత్తము పాలిస్తున్నటువంటి పాలకులను మీరు వారతిగా ఉండి ప్రజలకు ప్రతి ఒక్క ఫలాలు అందే విధంగా ఈ దేశ సంపద మనది అని చెప్పే విధంగా మీరు మధ్యలో ఉండి పనిచేస్తూ ప్రజలకు ఎనలేని అటువంటి మీ ద్వారా ఎన్నో రకాల సహాయ సహకారాలు అందుతాయి కాబట్టి న్యాయబద్ధంగా నిబద్ధతకు పనిచేసి రామ్నాథ్ చటార్జి గారి ఆశయంలో భాగస్వాములై ఈ యొక్క పత్రికకు ఉండేటటువంటి అర్థాన్ని ఇంకా ఇంకా ప్రజలకు చేరవేస్తూ పత్రికకు మనకు మన సమాజానికి మన కుటుంబానికి అందరికీ మంచి పేరును తీసుకొచ్చి మన ఈ యొక్క కౌడిపల్లిలోని ఈ ఆశ్రమటువంటి ప్రెస్ క్లబ్ను నిర్ణయించినటువంటి నాగరాజు గారికి అదేవిధంగా మిత్ర వినోద్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఈ ఆహ్వానాన్ని మాకు అందించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకున్నాం ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి